Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, చంద్రబాబును తక్కువ అంచనా వేయొద్దు, జగన్మోహన్ రెడ్డికి సీనియర్ల సలహా అని చెప్పేసి నేను టైటిల్ పెట్టున్నాను. ఆ అంశం గురించి ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నాం. ఇక్కడ చూసినట్లయితే ఏ విషయంలో పార్టీ సీనియర్ నేతలు జగన్మోహన్ రెడ్డికి సలహా ఇస్తున్నారంటే కొన్ని కీలక అంశాలు, ఎస్పెషల్లీ పార్టీ భవిష్యత్తుకు సంబంధించి, అదేవిధంగా ఇతర పార్టీలతో సయోధ్య పొత్తులకు సంబంధించి డిస్కషన్ చాలా సీరియస్గా జరుగుతోంది వైఎస్ఆర్సీపీలో. ఇక్కడ చూసినట్టయితే చంద్రబాబు నాయుడు నిజంగానే తక్కువగా అంచనా వేయదు. ఒక సుదీర్ఘ రాజకీయ జీవిత చరిత్ర ఆయనకు, సుదీర్ఘకాలం ప్రతిపక్ష నేతగా, అంతకంటే ఎక్కువ కాలం ముఖ్యమంత్రిగా పనిచేశారు ఆయన. వీటన్నిటికంటే ఒక డిఫరెంట్, ఒక యునీక్ క్వాలిటీ ఏంటంటే చంద్రబాబు నాయుడులో స్ట్రాటజీస్. ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్న కాంటెంపరీ పొలిటీషియన్స్లో, ఈవెన్ జాతీయ స్థాయిలో, ఓన్లీ తెలుగు రాష్ట్రాలే కాదు, కాంటెంపరీ పొలిటీషియన్స్లో అంత రాజకీయ వ్యూహాల్లో దిట్ట అనిపించుకునే నేత ఎవరు ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడే. అందుకే ఈరోజు మోడీ అండ్ అమిత్ షా ఆయన వైపు చూసినా, ఒకవేళ ఆయనతో పొత్తులో ఉన్నా ఆయనతో పొత్తులో లేకపోయినా what is Chandrababu, ఆయన వాల్యూ ఏంటనేది వాళ్ళకి తెలుసు కూడా. చంద్రబాబు నాయుడు అంటే కూడా కొంత భయం ఉంది చాలామందిలో. అందుకనే, ఎందుకంటే రాజకీయ చాణక్యం అంటాం కదా, సో ఆ రాజకీయ చాణక్యంలో ప్రజెంట్ ఉన్న కాంటెంపరీ పొలిటీషియన్స్లో చంద్రబాబు నాయుడిని, ఆయన ఎక్స్పీరియన్స్ను కొట్టేవాళ్ళైతే ఎవరూ లేరు. సో ఇంకో గట్టిగా మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, అధికారంలో ఉంటే ఎప్పుడు నేను చెప్తా ఉంటాను ఈ మాట, ఎవరికైనా కొంత కుషన్ ఉంటుంది, అధికార దర్పం ఉంటుంది, ఆ లెదర్జీ వచ్చేస్తుంది. అధికారులు వీళ్ళందరినీ చూసుకొని కొంచెం రిలాక్స్ అవుతారు ఎక్కడో పాయింట్ దగ్గర అయినా సరే. మ్యాక్సిమం చంద్రబాబు నాయుడు అలా రిలాక్స్ అవ్వరు కానీ, బట్ ఆయన కూడా అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఏమి అతీతుడేం కాదు, ఆయన ఏమి దైవాంశ సంభూతుడైతే కాదు. సో ఆయనకు కూడా ఉంటాయి కొన్ని ఎమోషన్స్, కొంత ఏదో ఒకటి ఉంటుంది. కానీ వేరే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలామంది అలర్ట్గా ఉంటారు ఎవరైనా సరే. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మోర్ అండ్ మోర్ అలర్ట్గా ఉండాలి, పార్టీని మళ్ళీ లైమ్లైట్లోకి తీసుకురావాలి, అధికారంలోకి తీసుకురావాలంటే రెట్టించిన కష్టంతో పనిచేయాలి. అయితే చంద్రబాబు నాయుడు మాత్రం ఈ విషయంలో ఆయన అందరూ కూడా నీటిలో ఉన్న ముసలు అంటారు. ఎవరైనా అధికారంలో ఉంటే అంటారు నీటిలో ఉన్న ముసలని, ఎందుకంటే స్థానబలం ఎక్కువగా ఉంటుంది నీటిలో ఉన్న ముసలికి, దాన్ని పట్టుకోలేము. నీటిలోకి వెళ్తే అది ఎంతటి వాళ్ళని పెద్ద ఏనుగునైనా సరే అమాంతం పట్టుకొని లాక్కిపోతుంది. అదే బయట అదే భూమి మీదకి వచ్చిందనుకోండి ముసలి, మనం ఏమి చేయలేదు మనల్ని. సో దానికి ఆ పవరు, ఆ స్థానబలం లేదు కాబట్టి తగ్గిపోతుంది. సో అందుకే నీటిలో ఉన్న ముసలిని ఎందుకంటామంటే చంద్రబాబు నాయుడిని అంత పర్ఫెక్ట్గా ఆయన ప్లానింగ్ కానీ ఎగ్జిక్యూషన్ కానీ ఉంటుంది రాజకీయాలకు సంబంధించిన అంశాల్లో. ఇక్కడ మనం ప్రత్యేకంగా ఆయన గురించి చెప్పాల్సిన అవసరం లేదు, కానీ ఈ విషయంలో ఈ జనరేషన్ తెలిసేలా చెప్పుకోవాలంటే మనం చూస్తే చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గతంలో సుజనా చౌదరి లాంటి వాళ్ళని, సీఎం రమేష్ లాంటి వాళ్ళు రాజ్యసభ చేసినప్పుడు రాజ్యసభ ఎన్నికలు వచ్చినా, ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ వచ్చినా, ఇలాంటి ఎలక్షన్స్ ఏది వచ్చినా చంద్రబాబు నాయుడు ఎగ్జిక్యూషన్ ప్లానింగ్ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ప్రతిపక్షంలో ఉన్నా సరే ఆ సీట్ని కైవసం చేసుకునే విధంగా ఆయన స్కెచ్ చేశారంటే అది పర్ఫెక్ట్గా వర్కౌట్ అవుతుంది అనమాట. అందుకే ఆయన జీవిత చరిత్ర చాలామందికి ఈ జనరేషన్ పొలిటీషియన్స్కి ఒక పాఠం లాంటిది. అయితే అలాంటి చంద్రబాబు నాయుడిని తక్కువ అంచనా వేయొద్దు అని వైఎస్ఆర్సీపీలో ఎందుకు చర్చ జరుగుతోందంటే, జగన్మోహన్ రెడ్డి వెళ్తున్న కొన్ని దారులు డైజెస్ట్ కావట్లే ఆ పార్టీ సీనియర్ నేతలు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అధికారికంగా నేను ఏ పార్టీతో పొత్తులు పెట్టుకోను, ఏ పార్టీతో వెళ్ళను అని చెప్తా ఉంటారు పైకి ఎప్పుడూ కూడా. మెయిన్ పొత్తుల విషయంలోనే ఇలాంటి చర్చ జరుగుతోంది.
కానీ జగన్మోహన్ రెడ్డి పైకి అలా చెప్పినా ఆఫ్ the record చాలాసార్లు చాలా పార్టీలతో సయోధ్యగానే వ్యవహరిస్తూ వచ్చారు. 2014 ఎన్నికల కంటే ముందు ఆయన అరెస్ట్ అయిన తర్వాత అసలు కాంగ్రెస్ని ఎదిరించి జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చారు అని చెప్పి, ఎన్టీఆర్ తర్వాత కాంగ్రెస్ని ఎదిరించిన మొనగాడు అని చెప్పి ప్రచారం జరిగి ఆయనకు ఒక హీరో వర్షిప్ వచ్చింది. కానీ దాని బెయిల్ కోసం అదే కాంగ్రెస్ దగ్గరికి వెళ్ళి, అదే సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళి అటు భారతీరెడ్డి కానీ విజయమ్మ కానీ బతిమలాడడం జరిగింది ఆ రోజున. ఆ తర్వాత మనం చూస్తే 2014లో ప్రతిపక్షానికి పరిమితమైన తర్వాత ఆ రోజు అధికారంలో ఉన్న టీడీపీ ఎన్డీఏతో కలిసి, అటు జనసేన టీడీపీతో కలిసి ఎన్డీఏ ఫామ్ అయింది, ఎన్డీఏ ప్రభుత్వం ఫామ్ అయింది. కొద్ది రోజులకే వాళ్ళ మధ్య ప్రత్యేక హోదా లాంటి ఇష్యూల కేంద్రంగా డిస్ప్యూట్ వచ్చి విడిపోవడం జరిగింది. ఆ వ్యాక్యూమ్లోకి వైఎస్ఆర్సీపీ వెళ్ళింది. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ ఆ రోజు బీజేపీ ఆయనకి ఫుల్ సపోర్ట్ చేసింది. That return gift పేరుతో 2018 ముందస్తు ఎన్నికల్లో రెండోసారి కేసీఆర్ అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పటికే చంద్రబాబు నాయుడు బీజేపీతో విభేదించి రాహుల్ గాంధీతో చేతులు కలపడం బీజేపీ కూడా డైజెస్ట్ కాల. అందుకే చంద్రబాబు నాయుడుకి వ్యతిరేకంగా ఆ రోజు మోడీ అనుకో పావులు కదిపారు. ఆ పావుల్లో కేసీఆర్ లాంటి వాళ్ళు ఒక భాగస్వామ్యం అయ్యారు. జగన్మోహన్ రెడ్డి సీఎం చేయడంలో వాళ్ళు చాలా రిటర్న్ గిఫ్ట్ కానీ, ఆయన తన మంత్రివర్గాన్ని ఏపీలో మోహరించి ప్రచారం చేయించడం కానీ చాలా చేశారు కేసీఆర్ కూడా. సో ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి పొత్తులో లేకపోయినా ఆ పార్టీలు ఆయనకు ఆ స్థాయిలో సపోర్ట్ అందించారనమాట. సో బట్ పైకి మాత్రం అధికారికంగా మేము ఎక్కడ బీజేపీతో పొత్తులో లేమంటారు, ఎందుకంటే మైనారిటీ ఓట్ బ్యాంక్ కోసం. ఇది ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇదే స్ట్రాటజీని ఫాలో అవుతారు. ఇక 5 ఏళ్ల పాటు బీజేపీతో అంటగాగారు జగన్మోహన్ రెడ్డి. ఆయన ఆర్థిక అరాచకాలు చేసిన, రాష్ట్రం మొత్తాన్ని కూడా అనేక రకాలుగా భ్రష్టు పట్టించిన, అమరావతి నిలువున పాతేసే ప్రయత్నం చేసిన, లేకుంటే పీపీఎల్ రద్దు పేరుతోని, పవర్ పర్చేజెస్ అగ్రిమెంట్ రద్దు పేరుతో కేంద్రం పరువు తీసిన, రివర్స్ టెండరింగ్ పేరుతో రాష్ట్రం పరువు తీసుకున్న, ఇంది చేసినా కూడా మోడీ అండ్కో ఆయన ప్యాంపర్ చేస్తూనే వచ్చారు. చాలామందికి అనుమానం రావచ్చు అసలు కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఏం సంబంధం అని, కానీ ఆర్థికపరమైన అంశాల్లో మాత్రం సంబంధం ఉంటుంది. ఇలాగే నిర్మలా సీతారామన్ లాంటి వాళ్ళు కూడా వచ్చి మోడీకి జగన్మోహన్ రెడ్డి దత్తపుత్రుడు లాంటి వాడు అని పొగిడిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో పీపీఎల్ రద్దు అంటే అది నేషనల్ జాతీయ స్థాయిలో పరువు పోతుంది, దేశం పరువు కూడా. సో అలాంటిది అంశాల్లో కూడా మోడీ అనుకో కామ్గా ఉండడం అనేక అనుమానాలకు తావిచ్చింది. అంటే ఆ స్థాయిలో వార్నింగ్ ఉండింది అనేది నేను చెప్తుంది. సరే, గతం గత ఇప్పుడు దాకా ఒక ఎత్తు అయితే మొన్నటి ఎన్నికల్లో తన పాలన ద్వారా, తన ప్రభుత్వ తీరు ద్వారా, తన అరాచకాల ద్వారా జగన్మోహన్ రెడ్డి ఆ మూడు పార్టీలు కలవడానికి కారణమయ్యారు. అసలు ముందు ఆ క్రెడిట్ ఇవ్వాల్సింది జగన్మోహన్ రెడ్డికే. అందుకే పవన్ కళ్యాణ్ కూడా చాలాసార్లు చెప్తుంటారు, ఈయన చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసిన కారణంగానే పవన్ కళ్యాణ్ ఇనిషియేటివ్ తీసుకొని పొత్తులను ప్రకటించారు. ఆ తర్వాత బీజేపీ వచ్చి వాళ్ళతో కలిసింది, ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పాటైంది. అయితే డే 1 నుంచి కూడా 11 సీట్లకి జగన్మోహన్ రెడ్డి పరిమితమైన దగ్గర నుంచి ఆయన మీద సీనియర్ నేతల నుంచి ఒక ప్రెషర్ ఉంది. ఎందుకంటే ఎప్పుడు కూడా లెఫ్ట్ పార్టీ లాంటివి సరే వాళ్ళు అసెంబ్లీని రిప్రజెంట్ చేసే స్థాయిలో లేకపోయినా, తమ ఆ స్థాయిలో తమ రెప్యుటేషన్ లేకపోయినా, బట్ ఈరోజు పోరాటం విషయంలో మాత్రం వాళ్ళకి ఒక క్రెడిబిలిటీ ఉంది. ఎర్రజెండా ఎక్కడైనా కనిపిస్తుందంటే ఆ పోరాట స్ఫూర్తి కూడా కనిపిస్తుంది జనంలో. ఆ స్థాయిలో జనం నుంచి మద్దతు ఉంటుంది ఆ ఇష్యూకి, ఏదైనా ఒక ఇష్యూని వాళ్ళు టేకప్ చేశారంటే. అందుకే లెఫ్ట్ పార్టీలతోని పొత్తులు పెట్టుకొని వెళ్ళాలి అనేది ఎప్పటి నుంచో ఆ పార్టీలో జరుగుతున్న చర్చ. కానీ జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఏంటంటే లెఫ్ట్ పార్టీలతో ఎక్కడ పొత్తులు పెట్టుకుంటే అది బీజేపీ విధానాలకు వ్యతిరేకంగా వెళ్తుందేమో, బీజేపీ అగ్రనేతలకు తన మీద కోపం వస్తుందేమో అనేది భయం. అలాగని బీజేపీతో సపోర్ట్ ఉంటుందా అనేది ఆ విషయంలో జగన్మోహన్ రెడ్డి క్లారిటీ లేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రయారిటీ ఏంటో వాళ్ళు గుర్తించిన తర్వాత ఆయన వదులుకునేందుకు బీజేపీ నేతలు సిద్ధంగా లేరు. ఇక జగన్మోహన్ రెడ్డి మీద పొత్తుల విషయంలో ప్రెజరైజ్ అవుతూ ఉన్నారు ఆయన పార్టీ నేతల నుంచి. లెఫ్ట్ పార్టీలని పిలవండి, లెఫ్ట్ పార్టీలతో కూర్చొని వాళ్ళతో డిస్కస్ చేసి మనం ఇష్యూస్ మీద అయినా సరే ప్రభుత్వ వ్యతిరేక విధానాల మీద వాళ్ళతో వెళ్ళి ఫైట్ చేద్దాం, తర్వాత పోటీ సంగతి అని చెప్పేసి వాళ్ళు కన్విన్స్ చేస్తున్నా జగన్మోహన్ రెడ్డి మాత్రం లేదు, నేను సింగిల్గా వెళ్తాననే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డికి ఉన్న ఒక ఆలోచన ఏంటంటే గతంలో అలాగే ఎప్పటికైనా సరే ఏదైతే బీజేపీ నుంచి చంద్రబాబు నాయుడు విడిపోతారనేది ఆయన అంచనా. చాలా రకాలుగా ఆ విషయంలో అప్పట్లో విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు చాలా పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేశారు. కానీ ఈరోజు ఆ స్థాయిలో ఎగ్జిక్యూట్ చేయడానికి మనుషులు లేరు జగన్మోహన్ రెడ్డి దగ్గర. బీజేపీ నుంచి ఎన్డీఏ నుంచి టీడీపీ బయటకు వస్తే తనకు మోడీ సపోర్ట్ ఉంటుందని జగన్మోహన్ రెడ్డి లెక్కలేస్తున్నారు. కానీ ఆ దిశగా అవకాశం ఏం కనిపించట్లా. అటు పవన్ కళ్యాణ్ కానీ, ఇటు బీజేపీ కానీ, ఇటు లోకేష్ చంద్రబాబు నాయుడు కానీ పదే పదే ఇంకో 15 ఏళ్ళు మా మూడు పార్టీలు కలిసి కూటమే ఏపీలో అధికారంలో ఉంటుంది అని చెప్తున్నారు. సో మేము ఇంకా రోజు రోజుకి స్ట్రాంగ్గా ఎమర్జ్ అవుతున్నాం అని ఒక మెసేజ్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. సో ఇలాంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డికి అవకాశాలు ఆల్మోస్ట్ క్లోజ్ అయినట్టే. అయినా సరే జగన్మోహన్ రెడ్డి తాను పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అంటూ ఉంటారు. బట్ ఈ విషయంలో మాత్రం మీరేదో అనుకుంటున్నట్టున్నారు, చంద్రబాబు నాయుడు ఇప్పట్లో మోడీ దగ్గర నుంచి పక్కకు వచ్చే అవకాశమే లేదు, ఆయన మాత్రం తక్కువ అంచనా వేయొద్దు అని చెప్పేసి పదే పదే వాళ్ళు హెచ్చరిస్తూ ఉన్నారు. అంతేకాదు, ఈరోజు లిక్కర్ స్కామ్ వ్యవహారంలో ఆల్రెడీ ఈడీ ఎంటర్ అయింది కాబట్టి బీజేపీ చూసుకుంటుందేమో జగన్ అరెస్ట్తో మనకెందుకని నిన్నటిదాకా చంద్రబాబు నాయుడు అనుకోవచ్చు. చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసినా మాకేం అభ్యంతరం లేదన్నట్టుగా బీజేపీ వ్యవహరిస్తూ ఉంది. సో ఈ దోబూచులాటకి చెక్ పడేలా ఈరోజు ఈడీ చాలా సీరియస్గా లిక్కర్ స్కామ్లో ఎంటర్ అయింది. అంటే రేపో మాపో జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలో అరెస్టు దాకా వెళ్ళినా మనం ఆశ్చర్యపోవక్కర్లేదు. సో ఏ యాంగిల్లో చూసినా చంద్రబాబు నాయుడు స్ట్రాటజీస్ కానీ చంద్రబాబు నాయుడు వ్యూహాల విషయంలో కానీ ఈసారి జగన్ ఇంకా అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంది. అందుకని అటు లెఫ్ట్ పార్టీ లాంటి వాళ్ళతో, ఇంకా కొంతమంది చిన్న చితకా పార్టీలు ఉన్నాయి, అలాంటి పార్టీలతో, ఎందుకంటే ఈయన ఎలాగూ కాంగ్రెస్ వైపు వెళ్ళడు, అది షర్మిలాని కూడా ఆయన యాక్సెప్ట్ చేయడు, అటు కాంగ్రెస్ అధిష్టానాన్ని కూడా యాక్సెప్ట్ చేయడు, మాటకు ముందు రాహుల్ గాంధీ మీద కూడా విమర్శలు చేస్తారు బీజేపీతో మెప్పు కోసం. అలాంటి సందర్భంలో ఈరోజు లెఫ్ట్ పార్టీలతో అయినా కలవాలనేది ఆ పార్టీ నేతల ఆలోచన. సో ఏదో ఒక రకంగా చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డిని వదిలేయడు నెక్స్ట్ ఎలక్షన్ నాటికి అనేది ఆ పార్టీ నేతల్లో జరుగుతున్న చర్చ. Let's see మరి గతంలో 5 ఏళ్ల పాటు తనకు అవకాశం ఉన్న బీజేపీ దగ్గర చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డిని వదిలేశారు ఏదైతే కేసుల విషయంలో. మరి ఈసారి అందుకు భిన్నంగా వ్యవహరిస్తానని చెప్తా ఉన్నారు ఆయన. Let's see మరి ఈ విషయంలో చంద్రబాబు నాయుడు అంచనాలను మనం అందుకోలేమని వైసీపీ నేతలు అనుకుంటున్న మాటను చంద్రబాబు నాయుడు నిజం చేస్తారన్నది కూడా మనం చూడాల్సి.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.